అధ్యాయం. సద్గురు, లోకం మనలో నుండి ఉద్భవించినదనియు, అది ఒక పొగవలే ఉన్నదనియు, అది స్వప్నమై ఉన్నదనియు చెప్పినారు. కానీ లోకము కర్మబంధమనియు, అది ఇట్లు కర్మ వలన బంధింపబడుటచే కర్మ చేసినా గాని మోక్షం కలుగదనియు, అన్నియు కర్మయ్యున్నవనియు, కర్మలేని ఎడల ఏమియూ లేదనియు లోకములో చెప్పుచున్నారు. వీటి తాత్పర్యము ఏమని నాకు తెలియదు. శిష్య, లోకము మీలో నుండి కలిగిన ఒక పొగవలే ఉన్నదని, అది స్వప్నమై ఉన్నదని మీరు పూర్తిగా నమ్మిన ఎడల కర్మ ఏది, మీకు కర్మబంధమేది? అదియును కాక కర్మ అనగానేమి? స్వామి, కర్మ అనగా ప్రవర్తన లేక చేయుట. శిష్య, కర్మ అన ప్రవర్తన లేక చేయుట అని చెప్పకూడదు. కారణము, మూడు స్థితులు లేకుండా ఏమైనను మనము చేయుటకు సాధ్యము కాదు. అవి కర్త, కర్మ, క్రియలు. ఈ ప్రకారముగా ఉన్న మూడును లేని యెడల లోకమే లేదు. ఇవి లేకుండా ప్రవర్తనను మాట ఉండునా? ఉండదు. అయితే ఈ మూడు మాటలకు అర్థమేమని మీరు తెలుసుకున్నారో చెప్పుము. స్వామి, కర్త అనగా ప్రవర్తన చేయువాడు, కర్మ అనగా ప్రవర్తన, ఏమి చేయబడినదో అది క్రియ. శిష్య, చేయుట అనుమాట ఏం అర్థమిచ్చుచున్నది? ఒక పనిని చేయుట లేక ఒకానొక ప్రవర్తన. అప్పుడు ప్రవర్తన ఏమై ఉన్నది? క్రియ ఉన్నది. క్రియను క్రియను కూడా మీరు ప్రవర్తన చెప్పకూడదు. అప్పుడు మీరు చెప్పిన ప్రకారము కర్త, కర్మ, క్రియ ఈ మూడింటిలో కర్త చేయువాడనియు, కర్మ క్రియలు ప్రవర్తన అనియు అర్థమిచ్చుచున్నది. అట్లు ఎప్పుడునూ ఉండవు. ఇది ఉదాహరణగా తీసుకునుము. కన్నడు కుందేలును చంపెను. ఇందులో కర్త ఏది, కర్మ ఏది, క్రియ ఏది? స్వామి, కన్నడు కర్త, కుందేలు కర్మ, చంపెను క్రియ ఉన్నది. కాబట్టి సాధారణముగా తెలుసుకొనబడినట్లు కర్మ ప్రవర్తన కాదని మీకు తెలియచున్నది. పై చెప్పిన ఉదాహరణలో ఈ ప్రకారముగా కాక వేరే విధమేమీ లేదు కదా? లేదు, ఈ ప్రకారమే ఉన్నది. అట్లయినా కర్మకు చేయుట లేక ప్రవర్తనే అర్థమున్నదా? లేదు.
కనుక కర్మ అను మాట ఏమి అని అర్థమిచ్చుచున్నది? అది ఒక వస్తువు అని అర్థమిచ్చుచున్నది. అయినా లోకము కర్మ అను మాటకు నిజమైన అర్థమును తెలుసుకొనకుండా ప్రవర్తన అని తప్పుట అర్థము తీసుకున్నారు. కర్మ అనగా ప్రవర్తన కాదు. ఒక వస్తువు యొక్క ఉనికి లేకుండా ప్రవర్తన ఉండదు. ఈ మాటను ఏ ప్రకారముగా చూచినా ప్రవర్తనను అర్థమిచ్చుట లేదు. ఈ మూడు కర్త, కర్మ, క్రియలను మనము వాక్యములలో ఉపయోగించి మాట్లాడెదము. ఒకప్పుడు ఒక్కొక్కప్పుడు కర్త, క్రియ మాత్రమే మాట్లాడుదుము, కర్మ లోపించి ఉండును లేక తెలుసుకొనబడును. ఒక్కొక్కప్పుడు కర్మ, క్రియ మాత్రమే మాట్లాడెదము, కర్త తెలుసుకొనబడును. ఇవన్నీ మీరు బాగుగా ఆలోచించినా కర్మ వస్తువునే తెలియబడుచున్నది. ఉదాహరణకు కృష్ణుడు తినెను అను వాక్యము తీసుకునుము. ఇందులో ఏవేవి మాట్లాడబడినవి? కర్త, క్రియ మాత్రమే. కర్త ఏది? క్రియ ఏది? కర్త కృష్ణుడు, తినెను క్రియ అయి ఉన్నది. తినెను అను మాటను మీరు క్రియ అనుటకు కారణమేమి? తినెను అనేది ప్రవర్తనై ఉన్నది. ప్రవర్తనను క్రియ అనెదరు, క్రియ క్రియ అనెదము. శిష్య, సామాన్య జనాభిప్రాయం అనుసరించి కర్మ ప్రవర్తన అని మీరే చెప్పితిరి. ఇప్పుడు కర్మ ఒక వస్తువై ఉన్నదని మీరే చెప్పుచున్నారు. అయితే కృష్ణుడు తినెను అను వాక్యంలో కర్మ ఏది అని చెప్పబడి ఉన్నదా? లేదు. ఇప్పుడు కృష్ణుడు దేనిని తినెను అను ప్రశ్న వేసి జవాబుగా కర్మను తెలుసుకోవచ్చు. కృష్ణుడు పండును తినెను అని జవాబై ఉన్నది. ఇక్కడ కర్మ ఏది? ఇక్కడ కర్మ పండై ఉన్నది. పండు అను మాట ఒక వస్తువును సూచించుచున్నదా లేక ప్రవర్తనను సూచించుచున్నదా? ఒక వస్తువునే. ఈ విధముగా ఈ ఉదాహరణలో కూడా కర్మ ఒక వస్తువై ఉన్నదని స్పష్టమైనది. మరి ఒక ఉదాహరణను తీసుకొనుము. మీ ఇంటిలో నుంచుము అని మీకు ఒక మామిడి పండు ఇచ్చినారు. కొంచెం సేపయిన తరువాత ఆ మామిడి పండు గురించి మీరు అడిగినప్పుడు ఆ మామిడి పండును తిన్నాను అని బదులు చెప్పబడినది. ఇందులో ఏవేవి చెప్పబడినవి? కర్మ, క్రియ చెప్పబడినవి. కర్మ ఏది? క్రియ ఏది? మామిడి పండు కర్మ, తిన్నాను క్రియ అయి ఉన్నది.
ఈ వాక్యములో కూడా కర్మ వస్తువై ఉన్నదని స్పష్టమైనది. ఇందువలన ఈ లోకంలో జరుగుచున్న ఏ విధమైన సంగతులు చూచినను కర్మ అను మాటకు వస్తువనే అర్థం ఇచ్చుచున్నది, కానీ ప్రవర్తన అని అర్థమే లేదు. ఈ కారణం వలన కర్మ ఒక వస్తువు మాత్రమే అయ్యున్నదని స్పష్టమవుచున్నది. ఆ వస్తువు లేని ఎడల ఏమియూ లేదనియు అంతయు ఆ వస్తువై ఉన్నదనియు తెలియబడినది. కనుక ఆ వస్తువును మనము తెలుసుకొనవలెను. ఆ వస్తువు ఏదై ఉన్నదో మీరు చెప్పగలరా? స్వామి, చెప్పగలను. ఏమేమి వస్తువులు కనబడుచున్నవో ఆ వస్తువులన్నీ అయ్యున్నవి. కనుక కనబడుచున్న ఈ వస్తువులన్నీ అయి ఉన్నవి. శిష్య, కనబడుచున్న ఈ అన్ని వస్తువులు కనబడుచున్న ఈ అన్ని వస్తువులైనప్పటికీ ఇక్కడ లేని ఎడల మీరు ఈ వస్తువులను చూడగలరా? చూడలేను. ఎందువలన? నేనిక్కడ లేని కారణమున. మీరు ఇక్కడ ఉన్నట్లయితే ఆ వస్తువులన్నీ కూడా చూడగలరా? చూడగలను. మీరు నిద్రలో ఉన్నప్పుడు చూడగలరా? చూడలేను. ఎందుచేత? మీరప్పుడు లేరా? స్వామి, ఆ సమయం నేనుండినప్పటికీ నాలో నుండి ఉద్భవించడి శక్తి నాలోనే అణిగి ఉన్నది. అందువలన చూడలేకపోయి తిని. ఆ శక్తి ఏదై ఉన్నది? ఒక శవము ఆ శక్తిని కలిగి ఉన్నదా? స్వామి, ఆ శక్తియే నా జీవశక్తి అయి ఉన్నది. శవములో జీవుడు లేని కారణమున ఆ శక్తి అందులో లేదు. ఆ శక్తి ఏదై ఉన్నది? అది వాయువై ఉన్నది. ఆ జీవశక్తి బయట వాయువై అట్లు వ్యాపించిన ఎడల ఇటువంటి స్థితి ఏమైనా కనబడునా? కనబడదు. శిష్య, ఇట్లు కనబడు స్థితియే ఆ జీవుని యొక్క శక్తి అయి ఉన్నది. ఇలాగున కనబడుటకు జీవశక్తి అయిన వాయువే కారణమై ఉన్నది. ఆ వాయువే వస్తువై ఉన్నది. వాయువైన ఆ వస్తువు లేని ఎడల అసలేమియూ లేదు. ఆ వాయువు చేత ఈ లోకము బంధింపబడి ఉన్నది. ఆ వాయువే కర్మయై ఉన్నది. ఇందువల్లనే లోకము కర్మబంధమని చెప్పుటకు కారణము. ఆ కర్మను చేయుట చేతనే మోక్షము కలుగును. వివిధమేములైన తలంపులు కర్మయ్యున్న వాయువును బాధించుట చేత అది బంధింపబడినది. కర్మయైన వాయువట్టి తలంపుల నుండి విడివడి అది మనలోనే అణిగినా అది మోక్షమగును. అందువల్లనే కర్మ చేయుట చేత మాత్రమే మోక్షము కలుగునని చెప్పుటకు కారణము.
కర్మ అనగా వాయువు, చేయు అనగా ప్రవర్తన లేక చేయుట. కాబట్టి కర్మ అయిన వాయువు చేతనే చేయవలెను, అప్పుడే అది మోక్షమగును. అయితే కర్మ అయిన వాయువు చేత ఈ లోకమెట్లు బంధింపబడినదో చెప్పద ఈ లోకమెట్లు బంధింపబడినదో చెప్పెదను వినుము. సాలెపురుగు ఒక గూడు అల్లును. ఆ గూడు దానికి వాసస్థానమై ఆహారమును పట్టుకొనుటకు ఒక ఉపాయమై ఉన్నది. ఇటువంటి పట్టును సన్నమైన నూలుపోగుతో అల్లునని మనకు తెలియను. కానీ ఆ నూలుపోగు దానికి ఎచ్చటి నుంచి లభించినది? స్వామి, దాని లోపల నుండియే. శిష్య, ఆ దారము ఆ సాలెపురుగు లోపల నుండి ఒక శక్తి అయి ఉన్నది. ఆ శక్తి ఒక రంక ఒక రకమైన బంక అయి ఉన్నది. శక్తి అయ్యున్న ఆ బంక బహుసన్నమైన దారముగా తీయబడినది. ఆ దారము సహాయముతో తన యొక్క లోకమైన గూడు నల్లుకొని ఒక రహస్యమైన చోటును కూర్చుండి ఉండును. ఏ పురుగైనను ఆ గూడులో చిక్కుకొనినా దానిపై బడి పట్టుకొని చంపి తినుచున్నది. అయితే అది బంధించుకున్న లోకమును తానే విప్పుకొని తన లోపలికి తీసుకుని పోయి నెమ్మదిగా ఉంటున్నది. తరువాత మరలా అదే ప్రకారము దారము బయటకు తీసి లోకమును బంధించుకొనుచున్నది. తాను ఉన్నంత వరకు ఈ లోకమును బంధించుకొని విప్పుచున్న ఆ క్రమములో ఆ నూలుపోగు లాగబడుచున్న చోటు నుండి అది తెగిపోవుచున్నది. పర్యవసానముగా తాను బంధించుకున్న లోకములోనే ఆ శాలి ఆ సాలిపురుగు పడిపోయి చనిపోవుచున్నది. ఆ దారము మాత్రమే బయట కొంత దూరమునందు తెగిపోయిన ఎడల తెగిన కొనను అంటించుకొని మరలా దారము తీసి గూడును బాగు చేసుకొనుచున్నది. కానీ ఆ దారము బయటకు వెడలుచున్న చోటు నుండి అది తెగిపోవుట వలన ఆ సాలిపురుగు చనిపోవుచున్నది. ఆ సాలిపురుగు తన యొక్క శక్తిని బంక రూపములో దారమల్లుటకు విసర్జించక తన లోపలనే ఉంచుకుని ఎడల అది ఎప్పుడునూ చనిపోదు. తన యొక్క శక్తిని లోపలనే ఉంచుకొనక బయట వదులుట చేతనే ఆ సాలిపురుగు చనిపోయినది. ఈ ప్రకారమే ఏది మనకు కర్మయని అనుచున్నామో అదే వాయువయ్యున్న దారమై ఉన్నది. జీవశక్తి అయిన వాయువును ఆ దారమును మనము బయటకు విడిచి లోకమును బంధించుకుని ఉన్నాము. ఆ లోకములో మోహందలమై మనను మనమే తెలుసుకొనక నేను గొప్ప అంతస్తు గల మనిషినే ఉన్నాను, నేను గొప్ప పేరు గలవాడును, నేను ధనవంతుడును, గొప్ప పండితుడను, ప్రజ్ఞావంతుడును, నేను పరిజ్ఞానము గల మనిషినే ఉన్నాను, మిగిలిన వారందరూ ఎందుకు పనికిమాలిన వారు, చాలా హీనమైన వారు అని ఈ విధముగా రాగద్వేషములతో దురాభిమానములతో ఉన్నాము. పైన చెప్పబడిన ప్రకారము సాలెపురుగు వలె మనము బంధించుకొనిన లోకమును మనమే విప్పుకొని మన లోపలనే అణచి నెమ్మదిగా ఉండెదము. ఆ సమయమే మనము నిద్ర అని చెప్పు అవస్థ అయి ఉన్నది. ఆ నిద్రావస్థలో మనకు లోకమున్నదా? లేదు. ఎందువలన? నా శక్తి నాలోనే అణిగి శాంతముగా ఉండుట వలన. మీరెప్పుడు లోకమును చూచితిరి? నా శక్తి నాలో నుండి బయటకు వ్యాపించినప్పుడు. శిష్య, అది ఇట్లున్నది. పైన చెప్పబడిన సాలెపురుగు ఏ విధముగా తన లోపలనున్న దాని యొక్క శక్తి అయిన బంకను దారముగా తయారు చేయుటకు విడిచి తన లోకమయ్యున్న గూడు కట్టుకొని విప్పుకొనునో ఆ విధముగానే జీవశక్తి అయి వాయువై కర్మయ్యున్న దారమును బయటకు తీసి లోకమును బంధించుకొని విప్పుకొనుచున్నాము. సాలెపురుగు యొక్క శక్తి అయ్యున్న దారము ఏ ప్రకారము అది కలుగుచున్న చోటు నుండి తెగిపోయి ఆ సాలెపురుగు చనిపోచున్నదో ఆ ప్రకారమే మన యొక్క జీవశక్తి అయి వాయువై కర్మయ్యున్న దారము అది ఉద్భవించు స్థానమైన ముక్కునకు కొంచెము పైన భూమధ్యమునకు కొంత దిగువన దిగి దిగిపోయి తెగిపోయి మనము కూడా చనిపోచున్నాము. అందువలనే ఒకరు చనిపోయినా వారు కర్మ తెగిపోయినదని చెప్పుదురు. వాయువై కర్మయ్యున్న ఈ దారముతోనే లోకము బంధింపబడి ఉన్నది. అందుచేతనే లోకము కర్మబంధమని చెప్పుదురు. ఇది కాక ఒకరు చనిపోయినా వారి కర్మ ఏమైనదని చెప్పుదురు? స్వామి, వారి కర్మ తీరిందని చెప్పుదురు. ఒకరు నిద్రించినప్పుడు మనము వాని కర్మ తీరిందని చెప్పుదుమా? చెప్పము. ఒకరు చనిపోయినా వాని కర్మ తీరిందని చెప్పుటకు, ఒకడు నిద్రించియున్నప్పుడు వాని కర్మ తీరలేదని చెప్పుటకు కారణమేమి? స్వామి, ఒకరు చనిపోయినా వానిలో వాయువు యొక్క చలనము లోపల గాని బయట గాని లేదు. ఒకడు నిద్రించినప్పుడు వాని లోపల వాయువు గతాగతం చేయుచున్నది. శిష్య, మరియును కర్మ లేకుండా ఏ ప్రాణియు ఒక్క క్షణమైనను జీవించి ఉండదని చెప్పుట చెప్పుచున్నారు. లోకములో కర్మ అనినా చేయుట లేక ప్రవర్తనని చెప్పుయున్నారు. కర్మ ప్రవర్తన అయిన ఎడల మనము నిద్రలో ఉన్నప్పుడు మనకు ప్రవర్తన ఏమైనా ఉన్నదా? స్వామి, ఉన్నది. అది ఏది? నిద్రపోవుట. శిష్య, అది ప్రవర్తన ఎట్లగును? మీరు నిద్రించుచున్నప్పుడు మీరు నిద్రపోచున్నారని భావం మీకున్నదా? లేదు. ఎందువలన? శక్తి అయ్యున్న మనసు జీవనులో కలిసి అణిగి ఉన్నది. కాబట్టి ప్రవర్తనల ప్రవర్తనలు అన్ని భావనలు ఎప్పుడు కలుగుచున్నవి? నిద్ర నుండి మేలుకునినప్పుడు.
ఎక్కడి నుంచి కలుగుచున్నవి? మనస్సు నుండి. మనస్సు లేకుండా ఏమైనా వినగలమా, చేయగలమా, తెలుసుకొనగలమా? సాధ్యము కాదు. మీరు నిద్రలో ఉన్నారని చెప్పున్నప్పుడు ప్రవర్తన ఏమైనా ఉండెనా? లేదు. అప్పుడు కర్మ లేదా? కర్మ ప్రవర్తనైన ఎడల మీరది అప్పుడు తెలుసుకొనలేకపోవుదురా? స్వామి, కర్మ ఉన్నది, కర్మ ప్రవర్తన కాదు కాబట్టి నాకు తెలియదు. శిష్య, కర్మ లేకుండా మీరొక క్షణమైనను బతికి ఉండలేరనుట యుక్తమైన ప్రమాణముగా చెప్పవచ్చును. మనము నిద్రలో ఉన్నప్పుడైనను కర్మ ఉన్నది కాబట్టి కర్మ ప్రవర్తన కాదు, అది వాయువై ఉన్నది. శక్తి బయట వ్యాపించుట ద్వారా ఆ శక్తిచే లోకము సృష్టింపబడి బంధింపబడి కూడా ఉన్నది. ఇలాగున లోకము కర్మచేత బంధింపబడి ఉన్నది. మనము చనిపోయినప్పుడు ఈ కర్మ అంతము పొందుచున్నది. ఈ కారణం వలననే కర్మ తీరిపోయినదని జనులు చెప్పుచున్నారు. వాయువు కర్మయ్యున్న శక్తి లోకమనెడు తెలివితో బంధించినది. కాబట్టి ఆ శక్తిని ఆ బంధము నుండి వేరుపరిచి మన లోపలనే దారి చూపి నడిపించి ఆకాశమునకు తీసుకొని పోయి దాని ఉద్భవ స్థానమైన బ్రహ్మరంధ్రములో చేర్చి లయింపజేసిన అదియే మోక్షమనబడును. అదియే కర్మయోగమై ఉన్నది. కర్మ అనగా వాయువు, యోగమనగా కలియుట. కర్మయోగమనగా వాయువు కలియుట అనగా వాయువు ఆకాశమయ్యున్న తన ఉద్భవ స్థానము బ్రహ్మరంధ్రములో కలియుటి అయి ఉన్నది. ఈ విధముగా చేయుటకు బదులు వివిధమైన రూపములో నున్నవి ఈశ్వరుడని తలంచి పూజలు, భజనలు, అర్చనలు మొదలైనవి చేసి నామములను మంత్రములుగా పఠించి దానములిచ్చి వ్రతములు మొదలుకొని ఆచరించి హీనస్థితికి వచ్చి తెలివేమియూ లేక జనులు నశించిపోవుచున్నారు. వీటి వలన వారికి జ్ఞానము ఏమీయూ కలుగదు. జ్ఞానము కలుగుటకు పైన వివరించినట్లు చేయవలెను. అప్పుడే జ్ఞానము కలుగుచున్నది. అది మాత్రమే కర్మయోగమై ఉన్నది. సమాప్తం.